నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. కామన్ సెన్స్, సైన్స్ సెన్స్, ఈ రెండింటికి తేడా తెలుసా? కామన్ సెన్స్ ఏమో అప్పటికప్పుడు మన ఎక్స్పీరియన్స్ని, నాలెడ్జ్ని ఇచ్చేసి ఏది కరెక్టు, ఏది రైటు, ఏది అప్పుడు చేయొచ్చు, ఏది అప్పుడు చేయకూడదు అని చెప్తుంది. Science sense is with logic and a proof, scientific proof. యూజువల్గా అదే అవుతుంది. అయితే కామన్ సెన్స్లో సహజంగా జరిగేది ఏమిటంటే, మీరు మీ నాలెడ్జ్ని, మీ బ్రెయిన్ని, మీ ఎక్స్పీరియన్స్ని ఎంత గొప్పగా వాడి ఆ సందర్భానికి అనుగుణంగా రియాక్ట్ అవుతారు, రెస్పాండ్ అవుతారు, or how you plan it అనేది కామన్ సెన్స్లో ఉంటుంది. ఇప్పుడు సడన్గా ఎవరికైనా ఒక చిన్న చెస్ట్ పెయిన్ లాంటిది, హార్ట్ పెయిన్ లాంటిది వచ్చింది అనుకోండి, how you respond అనేది common sense. Science sense is what impacted him like this అనే దాని మీద ఆలోచిస్తుంది. అయితే ఈ రెండింటి నుంచి ఇంకొంచెం అడుగు ముందుకేస్తే సైన్స్ సెన్స్ మీకు ఏం చేస్తుందంటే అసాధ్యాలన్న వాటిని సాధ్యం చేయిస్తూ ఉంటుంది. ఒకప్పుడు మనం అసాధ్యం అనుకున్నవన్నీ సుసాధ్యాలైనవి కేవలం సైన్స్ సెన్స్ కారణంగా, దానికి యాడెడ్ కామన్ సెన్స్. మీరు ఏదన్నా తీసుకోండి, ఇప్పుడు మనం చూస్తున్నాం, మనం వాడుతున్నాం, మనం రోజువారీగా వాడుతున్న సెల్ ఫోన్. ఒకప్పుడు అంటే when computers were initiated at the early days, maybe in 60s, it used to be a room size. ఒక రూమ్ సైజులో ఉండేది ఒక కంప్యూటర్, అది కూడా చాలా తక్కువ మెమరీతోటి. క్రమంగా మొత్తం computer with all facilities and memory, huge memory మీ చేతిలో ఇమిడిపోతుంది. Now the entire computer is in your hand, the way how much you pay, అంతే. దాని కెపాసిటీస్, దాని ఇది, దాని పెర్ఫార్మెన్స్ అంతా కూడా మీరు ఎంత పే చేస్తారో, దాని కాస్ట్ ఎంత, దాన్ని మీరు ఎంత బాగా వాడుకోగలుగుతారు, అంతే. It is as simple as that. ఇది సైన్స్ సెన్స్ కారణంగా సాధ్యమైంది. సైన్స్ సెన్స్ మీరు ఊహించని వాటిని, మీరు ఎప్పుడూ కలలో కూడా ఇలా జరగచ్చా అనుకోని వాటిని చేస్తుంది. నాకు తెలిసి 2012లో అప్పటికి సోలార్ దీని మీద ఇంకా రీసెర్చ్లు జరుగుతున్నాయి.
వన్ I think నాకు క్లియర్గా గుర్తులేదు, ఆస్ట్రేలియా are US ఎగ్జాక్ట్గా గుర్తులేదు, అది జర్మనీ. ఆ దేశంలో ఒక ఫ్లైట్ని టెస్ట్ చేశారు. ఆ ఫ్లైట్ ఏమిటో తెలుసా? అప్పట్లో it is a solar panel fixed flight. Its wings are very huge. దానిపై ఇవి పెద్ద రెక్కలు. అసలు అంటే సోలార్ ప్యానల్ అంటే చాలా హెవీ లోడ్ ఉంటుంది, బరువు ఉంటుంది. చాలామంది అనేదంటే ఆ బరువుకి అది ఎగరలేదు అని. కానీ they proved that the solar panel fixed plane was in air for almost 6 months. ఎట్లాగో తెలుసా? అది అబౌవ్ the this one వెళ్ళిన తర్వాత సూర్యుడు కిరణాల నుంచి పవర్ జనరేట్ అయ్యేది. ఆ పవర్తో రాత్రంతా it use to run. Day time again it will get charged. ఇది ఎందుకు సాధ్యం అంటే ఎందుకు సాధ్యమైంది. అట్లాగే మనం ఇప్పుడు చూస్తున్న సీరియస్ క్రిటికల్ ఆపరేషన్స్ అవన్నీ కూడా because of సైన్స్ సెన్స్ సాధ్యమైంది. మీకు వీటిని చేస్తారు కదా, కడుపు లోపల ఇది పెట్టి కెమెరా పెట్టి షూట్ చేస్తారు కదా, అంటే కడుపులో ఏం జరుగుతుంది ఏమిటి అనేది ఆన్ స్క్రీన్ చూడటానికి. అవన్నీ కూడా సైన్స్ సెన్స్ కారణంగానే సాధ్యమైంది. So science sense makes us to move ahead. మనం ఎక్కువగా ముందడుగు వేయడానికి, మనం ఎక్కువగా ప్రగతి సాధించడానికి సైన్స్ సెన్స్ ఉపయోగపడుతుంది. So inculcate a habit of understanding things in science sense among your wards. మీ పిల్లల్లో మీ అంటే మీ నెక్స్ట్ జనరేషన్కి సైన్స్ సెన్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏమిటో అలవాటు చేయించండి. అంటే మిగిలిన అలవాటు కావాలి అంటే మిగిలినవన్నీ కావాలి. At the same time science sense యొక్క ప్రాధాన్యం అంత ఎక్కువ ఉంది అని చెప్పడం నా ఉద్దేశం. Science sense can make tomorrow a bright one. Yes, you have to add other ingredients add. దానికి మిగిలిన అన్నిటినీ యాడ్ చేయాలి. Humanness or a bonding within the family members, whatever you add them. But science sense needs more attention, more importance. ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్నట్టే అసాధ్యాలను సుసాధ్యాలు చేస్తుంది సైన్స్. అంటే కేవలం సైన్సే చేస్తుందంటే yes, science added with other values. Maybe it is an individual value, a character and what not, ఏదైనా దాంట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ ఉండాల్సిందే. But that is the lead role.